ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో వరి కోతకొచ్చింది. పత్తి తీతల పనులు సాగుతున్నాయి. కానీ తుఫాను ప్రభావంతో మబ్బులు కమ్మి వర్షపు జల్లులు పడుతుండడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఏడాది నియోజకవర్గంలో 42,000 ఎకరాల్లో వరి, 74,000 ఎకరాల్లో పత్తి పంట సాగు చేశారు. ఇప్పుడే వరి కోతలు ప్రారంభమయ్యాయి. ఈ సమయంలో వర్షపు జల్లులు పడడం, మబ్బులు పట్టి ఉండడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. మరోవైపు వర్షం పడితే పత్తి నల్లబారే ప్రమాదం ఉందని రైతులు ఆందోళనలో ఉన్నారు. ఇప్పటికే పత్తి తీయడానికి కూలీల కొరత ఏర్పడడంతో రైతులు ఏపీ రాష్ట్రం నుంచి రవాణా ఛార్జీలు చెల్లించి మరీ కూలీలను రప్పించి పత్తి తీస్తున్నారు. ఇంతటితో వర్షం ఆగితే పర్వాలేదు, లేదంటే వరి పత్తి తడిసి పంట నష్టం జరిగి నష్టాల పాలయ్యే ప్రమాదం ఉందని రైతులు ఒకవైపు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
45 రోజులు 20 రోజులు తిరిగాడు.
అదే అదే.